Kathamanjari అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ పూనిక. రచన పిఎస్ నారాయణ గారు. చదివినది అవసరాల రాఘవరావు. ముసురుతో ఇంట్లో బందీలా కూర్చోవడమంత చిరాకు మరొకటి ఉండదు. పొద్దున్ననగా పట్టింది. సాయంత్రం ఐదింటికే చీకటి పడిందా అన్నట్లుగా ఆకాశాన్ని కమ్ముకున్న మబ్బులకు తోడు ఇంకా తగ్గని చిరుజల్లులు, చల్లటి గాలి. వరండాకు ఉన్న కిటికీ దగ్గర కుర్చీలో కూర్చుని బయట రోడ్డు మీదకే చూస్తున్నాను. సాయిరాంపురం నాలుగు వందల గడప ఉన్న పల్లెటూరు. చీకటి పడితే రోడ్లన్నీ నిర్మానుష్యమవుతాయి. అందున జల్లు పడుతుంటే చెప్పేదేముంది? పంచాయతీ వారి దీపాలు గుడ్డిగా వెలుగుతున్నాయి. ఈ ఊరి ఎలిమెంటరీ స్కూల్లో హెడ్ మాస్టర్గా చేసి రెండు సంవత్సరాలుగా విశ్రాంత జీవితం గడుపుతున్నాను.
ఆ కిటికీ దగ్గర ఎంతసేపు కూర్చుంటారు? చల్లగాలికి ఆయాసం వచ్చిందంటే ఉప్పు కాపడం పెడతావా, మరో కప్పు వెచ్చటి కాఫీ ఇస్తావా అంటూ నా ప్రాణం తీయడం తప్ప.
వంటింట్లోంచి ఉమాదేవి నోరు పెద్దది చేసింది. పోట్లాడుకున్నా ఆప్యాయంగా మాట్లాడుకున్నా ఆ ఇంటమే ఇద్దరమే. పొద్దుటి నుండి కదలకుండా కూర్చున్నాననే జాలి కూడా లేదే నీకు రాక్షసి. అది ఆమెకు నేను పెట్టుకున్న ముద్దు పేరు. వంటింటి వైపు తొంగి చూస్తూ అన్నాను.
అంటే కాఫీ ఇవ్వలేదనా వికరింత?
మోకాళ్ల నొప్పులున్నా నా మీద ఒంటిగాల మీద లేస్తూ హాల్లోకి వచ్చింది. చిన్నగా నడు, జారి పడ్డావంటే నీకే. ఆసుపత్రిలో స్పాంజి పరుపు మీద హాయిగా పడుకుంటావు. నేనే అటు ఇటు తిరగలేక చస్తా.
పోనీలేండి, మీరు ఎముక విరక్కుండా పడడానికి ప్రయత్నించండి, నేను ఆ పని చేస్తా.
కుంటుకుంటూనా? అది మా మేనత్త కూతురే. చిన్నప్పటి నుంచి కొక్కిరాయే. ఎంత మాటైనా చనువుగా అనేస్తుంది. ఎన్ననుకున్నా మేమిద్దరం ఒకటే అనేది బంధువర్గం అంతా ముక్తకంఠంతో చెప్పే మాట. సరిగ్గా అప్పుడే ఓ స్త్రీ మా వాకిటి మెట్లెక్కి లోపలకు వస్తూ కనబడింది. వానలో తడవడంతో ముఖం మీదకు జారిన జుట్టు, కట్టుకున్న చీర ఒంటికి అతుక్కుపోయి ఉన్నాయి. మరేదో ఊర్నుంచి వస్తున్నట్లుగా చేతిలో సంచి. వరండాలో వెలుగుతున్న దీపపు కాంతిలో గమనించాను ఆమె లోపలికి రావడం. వయసు ముప్పై ఉండొచ్చు. పచ్చటి పసిమి, నుదుట కుంకుమ బొట్టు నుండి ముక్కు మీదకు జారుతున్న ఎర్రటి నీటిధార.
ఆమెను అంతకు ముందు ఎక్కడా చూసిన గుర్తు రావడం లేదు. కుర్చీలోంచి లేచి తలుపు తీసి ఎవరు కావాలి అన్నట్లుగా చూశాను.
మంగళగిరి పొగాకు కంపెనీలో పనిచేసి రిటైర్ అయిన చిదంబరం గారింటికి వచ్చానండి. ఈ వానతో రోడ్డు మీద మనిషి కనబడలేదు వారిల్లెక్కడో చెప్పేటందుకు. మీ వరండాలో లైట్ వెలుగుతుంటే లోపలకు వచ్చాను, మీరు చూపించగలుగుతారేమోనని.
పొగాకు కంపెనీ చిదంబరమా? వాళ్ళిప్పుడు ఇక్కడ లేరు కదా. రెండేళ్ల క్రితం రిటైర్ అయిన తర్వాత ఈ ఊరు వదిలి హైదరాబాదులో ఉన్న కొడుకు దగ్గరకు వెళ్లారు అన్నాను.
అయ్యో అలాగా. భూమి గుండ్రంగా ఉందనడానికి ఇదే నిదర్శనం. ఆయన కోసం నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను
అంది నీరసంగా ఆమె. తడిసి ముద్దైన ఆమెను అలా వరండాలో నిలబెట్టి మాట్లాడడం కాస్త ఇబ్బందిగా అనిపించి, ముందు లోపలకు వచ్చి గుడ్డలు మార్చుకోండి, చిదంబరం నాకు తెలిసినవాడే, మీకు బంధువా అడిగాను. ఆమె లోపల కాలు పెడుతుంటే గమనించాను చీరకు బురద కూడా అంటుకుందని. నా చూపు గమనిస్తున్నట్లుగా,
బాత్రూమ్ చూపిస్తే రెండు చెంబులు నీళ్లు పోసుకుంటాను. చీకట్లో కనపడక గుంటలో కాలు వేసి పడ్డాను.
చిరాకుతో చీరకంటిన బురదకు కారణం చెబుతున్నట్లుగా చిన్నగా అంది. ఉమాదేవి లోపల నుండి వచ్చింది ఎవరు అంటూ. చిదంబరం బంధువటే, అతడు ఈ ఊరు నుంచి వెళ్ళిన సంగతి తెలియక వచ్చిందిట. బాత్రూం చూపించు.
నాకు చిదంబరం గారు బంధువు కాదండి. వారిని ఇంతవరకు నేను ఎన్నడూ చూడను కూడా లేదు. మా ట్రస్టుకు వారు ప్రతి సంవత్సరం పెద్ద మొత్తంలో విరాళం ఇస్తూ ఉండేవారు. రెండేళ్లు బట్టి ఇవ్వకపోవడంతో కారణం తెలుసుకోవడానికి మా చైర్మన్ గారు పంపితే వచ్చాను.
ఉమాదేవి బాత్రూము చూపిస్తే సంచిలో నుండి పొడిగుడ్డలు తీసుకుని అటు వెళ్ళింది. చిదంబరం దేవుడు గుళ్ళు అంటూ ఎప్పుడూ తిరుగుతూనే ఉండేవాడు. బాగా డబ్బున్నవాడే. పెద్ద మొత్తాలలో అలాంటి సంస్థలకు చందాలిస్తూ ఉండవచ్చు. తరువాత పావుగంటకు బాత్రూము నుండి బయటకు వస్తూనే ఆ అమ్మాయి,
అంకుల్, మీకు అభ్యంతరం లేకపోతే రాత్రికి ఇక్కడే ఉండి పొద్దున్నే పెడతాను. ఈ వాన్లో ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళి హైదరాబాద్ బస్సు ఎక్కడం నా వల్ల కాదు. నా కోసం మీరేం చెయ్యక్కర్లేదు. బ్యాగ్లో బిస్కెట్ ప్యాకెట్లున్నాయి. చాప ఒకటి ఇస్తే సంచీని తల కింద పెట్టుకుని ఓ పక్కగా పడుకుంటాను
అన్నది వినయంగా. ఆ అమ్మాయి మాటకు నొచ్చుకున్నట్లుగా అన్నాను. అదేంటమ్మా, ఒక్క పూట భోజనం పెట్టలేమా మేము? ఏం పర్వాలేదు, భోంచేసి వైరు మంచం ఉంది, ఈ హాల్లోనే వేస్తాను, నిశ్చింతగా పడుకో. ఏం మాట్లాడలేదు గాని కళ్లతోనే తృప్తిని వ్యక్తం చేసింది.
చలువ చేసిన పొడిబట్టలు కట్టుకున్న ఆ అమ్మాయిని చూస్తుంటే పెద్దింటి పిల్లే అనిపించింది. సమాజానికి పనికి వచ్చే సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుందంటే మెచ్చుకోదగ్గ విషయమే. ఈలోగా ఉమాదేవి ట్రేలో మూడు కప్పులు కాఫీతో వచ్చి మా ఇద్దరికీ చెరొకటి ఇచ్చి తను ఒకటి తీసుకుని నా పక్కగా కూర్చుంది.
ఏం ట్రస్ట్ అమ్మా మీది? మా ట్రస్టు ఋషికేశ్లోను కాశీలోను నాగార్జున సాగర్కు సమీపంలో ఎత్తిపోతల దగ్గర ఉన్న మూడు వృద్ధాశ్రమాలను నిర్వహిస్తూ ఉంటుంది. వాటి నిర్వహణకు దేశ విదేశాల నుండి ఎందరో దాతలు విరాళాలు ఇస్తూ ఉంటారు. ఏం చదువుకున్నావమ్మా? వివాహం అయిందా? భర్త ఏం చేస్తూ ఉంటాడు? బీటెక్ చేశానండి. నా పేరు స్పందన. నేను నా భర్త హైదరాబాద్లో సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నాం. సెలవుల్లో స్వచ్ఛందంగా ట్రస్ట్ పనులు చేస్తూ ఉంటాను.
కాఫీలు తాగడం అవ్వడంతో ఉమాదేవి వంట చేయడానికి లేచింది. స్పందన లేస్తూ,
ఆంటీ, పెద్దవారు, మిమ్మల్ని కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. ఏవి ఎక్కడున్నాయో చూపిస్తే నేను వంట చేస్తాను
అన్నది చిన్నగా.
ఎంత కాళ్ళు నొప్పున్నా మా ఇద్దరికీ నేనే వండుతాను. అందులోనే మరో గుప్పుడు బియ్యం పోస్తే నీకు సరిపోతుంది. టమాటాలు ఉన్నాయి, కూర చేస్తాను, రసం పెడతాను. జాడీల్లో రకరకాల ఊరగాయలు, వాటికి వేయించిన వడియాలు జత చేస్తే సరి.
స్పందనను వారిస్తూ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఉమాదేవి.
ఈ ఇంట్లో ఉండేది మీ ఇద్దరేనా అంకుల్? మీ పిల్లలు ఎక్కడుంటారు?
ఆ ప్రశ్న ఎప్పుడు ఎవరు వేసినా నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది, భయపెడుతుంది, సిగ్గుపడేలా చేస్తుంది. కానీ మాకు కొడుకు ఉన్నాడన్న నిజాన్ని దాచలేను కదా. వాడు అమెరికాకు వెళ్ళి అక్కడే ఓ టక్కులాడిని పెళ్లి చేసుకుని మేమంటూ ఇంకా బతికున్నామనే విషయాన్ని మర్చిపోయాడు. వాడి గురించి ఎంత తక్కువగా ఆలోచిస్తే అంత మంచిదని అనుకుంటూనే ఉంటాను. గాని అప్పుడప్పుడు ఇలాంటి ప్రశ్నలను ఎదుర్కోవడం తప్పడం లేదు. మేమిద్దరమే ఉంటామమ్మా. మాకు మేమే ఒకళ్ళకొకళ్ళం అండ. ఇది మా సొంత ఇల్లు. ఇక్కడే రెండెకరాల మాగాణి ఉంది. సంవత్సరానికి సరిపడా వడ్లు వస్తాయి. ఇరవై వేల పింఛను వస్తుంది. రోజులు గొప్పగా కాకపోయినా సుఖంగానే గడిచిపోతున్నాయి అన్నాను. ఆ మాటల్ని ఎంత గంభీరంగా అంటున్నా నాభి దగ్గర నుంచి దిగులు ఎగదన్నుకుని వస్తూనే ఉంది.
పిల్లలు లేరా అంకుల్?
అంత బాధలోనూ నాకు నవ్వొచ్చింది. ఉన్నాడంటే ఉన్నాడు, లేడనుకుంటే లేడు.
అదేంటి అంకుల్?
అంతేనమ్మా, కనడం రెక్కలొచ్చిందాకా మన పిల్లలే అనుకుంటూ సాగడం, తర్వాత ఎగురుకుంటూ కనబడనంత దూరం వెళ్ళిపోతానంటే గుండెల్లో ఎలా ఉన్నా ముఖం అంతా ఆనందాన్ని నింపుకుని సాగనంపడం.
ఉమాదేవి వంటింట్లో నుంచి ఒకసారి రమ్మనమంటూ పిలిస్తే వెళ్ళాను.
ముక్కు మొహం తెలియని వాళ్ళందరికీ మన అబ్బాయి సంగతి ఎందుకు చెబుతారు? కొంప గుట్టు రట్టు చేసుకోవడం అంటే ఇదే. వాళ్ళ ముందు లోకు అయిపోవు.
మన సంగతి ఊళ్ళో అందరికీ తెలుసు. మరో ఒక్క మనిషికి తెలిసినంత మాత్రాన కొత్తగా వచ్చే నష్టమేమీ లేదు. అయినా ఆ అమ్మాయి అడిగింది కాబట్టి చెప్పాను. నేను వెనక్కి వచ్చేశాను. మీది ఏ ఊరమ్మా?
మా నాన్నది కేరళ, మా అమ్మది తమిళనాడు. నాన్న ఉద్యోగరీత్యా హైదరాబాద్లో కాలు పెట్టాం. అందరివి వలస బతుకులే అంకుల్. దాని లాభాలు దానికున్నాయి. మలయాళం, అరవం, తెలుగు, హిందీ అన్ని భాషల్లోనూ మాట్లాడగలను. ఇప్పుడిప్పుడే మరాఠీ నేర్చుకుంటున్నాను.
హాయిగా నవ్వింది. పూర్వం కరువు కాటకాలు వస్తే సొంత ఊళ్ళు వదిలి కాస్త తిండి దొరికే చోటుకు వలస వెళ్లేవాళ్ళు. ఇప్పుడు జేబులు నింపుకోవడానికి వెడుతున్నారు. సాంప్రదాయాలు ఎప్పుడో మంటగలిసిపోయాయి. మీ భర్త ఎక్కడవారు? కాస్త ఎగతాళిగా అడిగాను.
తెలీదు. ఉద్యోగం ఒకే చోట అవ్వడంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. వివాహం అయిన తర్వాతే తెలిసింది తెలుగువారేనని.
నవ్వుతూ అంది.
మనుషులు కలిస్తే ప్రాంతం, భాష ఎప్పుడూ అడ్డం కావు అంకుల్. మీ పిల్లల గురించి అడిగినప్పుడు మీరెందుకో బాధపడుతున్నట్లుగా అనిపించింది. నా ఉద్దేశంలో ఈ రోజుల్లో తల్లిదండ్రులుగా ఎవరి బాధ్యతైనా కన్నపిల్లల్ని పెంచడం వరకే. వాళ్ల నుంచి డబ్బునే కాదు, ప్రేమను ఆశించకూడదు. వాళ్లను మీరు చూసేది మహా అయితే పాతిక సంవత్సరాలు. వాళ్ళ భవిష్యత్తు అంతకు మూడు రెట్లు ఉంటుంది. దాన్ని వాళ్ళు వాళ్లకు నచ్చిన రీతిలో మలుచుకుంటారు.
ఆ మాటలకు మనస్సు చివుక్కుమంది. విద్యాలయాల్లో నేడు పిల్లలకు నేర్పుతున్న పాఠాలు ఇవా? మీ అమ్మా నాన్న ఎక్కడుంటారమ్మా? చేయెత్తి పైకి చూపించింది.
మా అన్నలే ఎక్కడున్నారో తెలీదు. ఒకడు ఇంగ్లాండ్ వెళ్ళాడు, ఇంకొకడు ఆస్ట్రేలియా వెళ్ళాడు. ఇంకా అక్కడే ఉన్నారో మరో దేశానికి వెళ్ళారో. నా జీవితాన్ని నేను ఎన్నుకున్నట్లే వాళ్ళు వాళ్ళ జీవితాల్ని ఎన్నుకుని సంతోషపు బాటలో నడిపిస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఎక్కడైనా కనబడి గుర్తుపడితే హాయ్ అంటూ పలకరించుకోవడమే.
పకపక నవ్వింది.
అంకుల్, మీ పేరేమిటో అడగనే లేదు
అన్నది చిన్నగా నవ్వుతూ. ఆ నవ్వు ఎంతో ఆప్యాయతతో కూడినట్లే అనిపించింది. ఉమాదేవికి భర్త ఎవరమ్మా? ఉమాపతే. నేను పుట్టిన మూడేళ్లకు అది పుట్టింది. అప్పుడు అత్తయ్య అమ్మతో అందుట, వదినా అది ఎట్లాగూ నీ కోడలే అవుతుంది కనుక ఉమాపతికి సరిపడేలా ఉమాదేవి అని పెడదామని. అమ్మేమో వదినగారి మాటలకు పెద్దగా నవ్వేసి శుభం అందుట.
బాగుంది అంకుల్. మీకు కాలక్షేపం ఏమిటి?
ఏం తోచకపోతే చిన్నప్పటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటాం, ఏదో విషయం మీద వాదించుకుంటాం, అరుచుకుంటాం, తర్వాత కంచాల దగ్గర కలిసిపోతూ ఉంటాం. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయింది స్పందన. ఏ అమ్మా, విచిత్రంగా ఉందా మా తీరు?
విచిత్రమేమీ లేదంకుల్. ట్రస్ట్ పనుల మీద ఎలా లేదన్నా సంవత్సరానికి నెల రోజులు వివిధ ప్రదేశాలకు వెళ్ళి ఎంతోమందిని కలుస్తూ ఉంటాను. మీలాంటి వారు తరచూ తటస్థపడుతూనే ఉంటారు. అలాంటి వారి సుఖం కోసమే నేను మా సంస్థ తాపత్రయపడుతూ ఉండేది.
ఆమె అలా స్పందిస్తున్నప్పుడు ఆమెలోనూ ఏదో బాధ ఉన్నట్లే అనిపించింది నాకు. బహుశా ఆమె తల్లిదండ్రులు కూడా తమలాగే ఒంటరి బతుకులు బతికి వెళ్ళిపోయి ఉండవచ్చు. చెప్పింది కదా, అన్నలే ఎక్కడున్నారో తెలియదని.
మీకున్న ఆ దిగులును మీ నుండి దూరం చేయాలని అనిపిస్తోంది నాకు.
తల వంచుకుని చిన్నగా అన్నది. చాలా కష్టం అమ్మా.
మీరు చదువుకున్నవారు, ఎంతోమందికి చదువు చెప్పినవారు. ఈనాడు దేశమంతా వృద్ధాశ్రమాలు ఎందుకు వెలుస్తున్నాయో ఆలోచించండి. పాతకాలం మనుషుల్లోనే ఉంది వాటి మీద చిన్నచూపు, వాటిల్లో ఉండడానికి న్యూనతాభావం. మారుతున్న కాలంలో తెలుసుకోవాల్సింది ఒంటరి దంపతులకు అదొక స్వర్గం లాంటిదని. అవి అనాథాశ్రమాలు కావు మీరు అనుకుంటున్నట్లుగా, విశ్రాంత మందిరాలు. మీ వయసు వాళ్లతో మీరు కలివిడిగా తిరుగుతుంటే మనస్సుకు ఎంత ప్రశాంతత చేకూరుతుంది.
అంటే ఆ అమ్మాయి ఉద్దేశం మమ్మల్ని వృద్ధాశ్రమంలో చేరమనా? కించిత్ బాధ వేసింది మనసుకు. తెలిసిన నలుగురు నడుమ ఎంత నామర్దాగా ఉంటుంది. అలా అనుకోవడమే భయం కలిగిస్తోంది.
ఈ గ్రామంలో సరి అయిన రహదారులే లేవు. చూశారుగా నేను ఎంత ఇబ్బంది పడుతూ వచ్చాను. మీకు దగ్గరలో ఆసుపత్రి సౌకర్యం ఉన్నట్లు అనిపించటం లేదు. డబ్బున్నా అవసరానికి ఆదుకునే దగ్గర వారు లేరంటున్నారు. పదండి, మా ట్రస్ట్ తరపున మీకు నాగార్జున సాగర్ దగ్గర ఒక అందమైన కొత్త జీవితం లభించేలా చేస్తాను.
అనాథలాగానా?
కాదు, రాజాలా కాలు మీద కాలేసుకుని మీ దంపతుల జీవితాన్ని అనుభవించవచ్చు.
దానికి ఎంత ఖర్చు అవుతుంది?
మీరు ఇవ్వగలిగినంత.
అంటే కొంతైనా మరొకరు దయాధర్మ భిక్షం మీదే ఆధారపడవలసిందే కదా?
లేదు, పొందే సౌకర్యాలకు తగినంత డబ్బు మీరే ఇస్తారు. ఎవరి భిక్ష అక్కర్లేదు. ఎంతోమంది అనుభవజ్ఞులు మంచివాళ్ల మధ్య మీరు మీ కాలాన్ని వెళ్ళబుచ్చవచ్చు. వారి విజ్ఞానాన్ని మీరు పొందడమే కాదు, మీ విజ్ఞానాన్ని వారితో పంచుకోవచ్చు. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోనవచ్చు
అన్నది ఎంతో అనునయంగా.
ఆ అమ్మాయి చెప్పింది బాగుందండి. నలుగురితో కలిసిన జీవితం ఎలా ఉంటుందో వెళ్ళి రెండు నెలలు చూసొద్దాం. ఏమాత్రం ఇబ్బంది అనిపించినా ఇక్కడ మన గూడు మన బ్రతుకు ఎలాగూ ఉండనే ఉన్నాయి. ఆ కొద్ది కాలం యాత్రలకు వెళ్ళాం అనుకుంటే సరి.
ఉమాదేవి మా మధ్యకు ఎప్పుడు వచ్చిందో గమనించనంతగా ఆ అమ్మాయితో మాటలలో పడిపోయాను నేను.
భేష్ ఆంటీ, ఇంటిని అలంకరించుకున్నట్లే మనసును కొత్త కొత్త అనుభవాలతో అలంకరించుకోవాలి. అప్పుడే నిస్తేజమైన బ్రతుక్కి వెలుగు లభించేది, జన్మకు సార్థకత ఉండేది. కూపస్థ బండూకాల్లా బ్రతికేందుకు కాదు మనకు మెదడును భగవంతుడిచ్చింది.
ఇక నేను మాట్లాడేదేముంది? మూడో రోజు ఉదయాన వాకిట్లో క్యాబ్ వచ్చి ఆగేటంత వరకు స్పందన ఆ ఏర్పాటును కూడా చేసేసిందనే విషయాన్ని గమనించలేకపోయాను. ఆమె కార్యసాధకురాలన్నమాట. ఉదయం ఏడు గంటలకు బయలుదేరి నాగార్జున సాగర్ రోడ్డులోని ఓ రెండంతస్తుల పెద్ద భవనం ముందు పదిన్నరప్పుడు దిగుతుంటే తెలియని ఉద్విగ్నత. గుట్టల నడుమ పెద్ద పెద్ద వృక్షాల నీడలో ఉన్న గేటులో నుండి లోపలికి వెళ్ళిన కారులోంచి ముగ్గురం దిగాం. పచ్చని గడ్డితో లాను, దానికి అటు ఇటు పూల మొక్కలు, వాటి మధ్య తిరుగుతున్న వృద్ధులు కనపడ్డారు. గోడవారగా గులాబీలు, చామంతులు. కొందరు ఆడవాళ్లు వాటిని కోసి బుట్టల్లో పడేస్తున్నారు. ఎంతో ఆహ్లాదంగా కనిపించింది ఆ దృశ్యం. తలను పక్కకు తిప్పి చూస్తే కాస్తంత దూరంలో అదే తీరులో ఉన్న మరో పెద్ద మేడ.
మనం ఇప్పుడు కాలు పెడుతున్నది వృద్ధాశ్రమం. ఆ పక్కన కనపడుతున్నది అనాథాశ్రమం. ఇక్కడ ఉండేవాళ్ళు డబ్బులిస్తారు, అక్కడ ఉండేవాళ్ళు ఉచితంగా ఉంటారు.
స్పందన చెబుతోంది వాటి గురించి వివరాలు.
ఆంటీ, అన్నట్లు మీరు ఇక్కడ రెండు నెలలు ఉంటే మీరు మీ పిల్లవాడు అమెరికాలో స్వర్గ సౌఖ్యాలు అనుభవిస్తూ మిమ్మల్ని నిర్లక్ష్యం చేశాడనే బాధనే మర్చిపోతారు
అంది చిరునవ్వుతో. మౌనంగా వింటున్నాను. ఇన్నాళ్లు పల్లెలో ఉన్న నాకు ఆ అమ్మాయి మాటలు, ఆ ఆహ్లాదకరమైన వాతావరణం ఉత్సాహాన్నే కలిగిస్తున్నాయి. అన్నిటినీ పరిశీలనగా చూస్తూ లోపల కాలు పెడుతుండగానే వరండాలో పెట్టి ఉన్న పెద్ద బోర్డు నా కళ్ళను ఆకర్షించింది. దానిమీద ఇలా రాసి ఉంది: ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు సమావేశ మందిరంలో ఆశ్రమవాసి సంస్కృత పండితులు శ్రీమాన్ రంగనాథాచార్యులు గారి ప్రవచనం రామాయణంలో భరతుడి వేదన అనే విషయం మీద ఉంటుంది. అందరికీ ఇదే ఆహ్వానం. కొత్త ప్రపంచంలో కాలు పెట్టామా అన్నట్లుగా దాన్నే చూస్తూ ఉండిపోయాను. నా పక్కగా ఉమాదేవి.
మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత నా కిచెన్ గదిలో మేం ముగ్గురం కూర్చున్నాం. ఆ గదిలో తెల్లటి దుప్పట్లు పరిచిన డబుల్ కాట్ మంచం, గోడవారుగా సోఫా, టీవీ, గోడకు ఏసీ, లోపలే ఉన్న బాత్రూము. ఇంత ఖరీదైన గదిని నేను భరించగలనా అమ్మా? అడిగాను కాస్తంత జంకుతూ.
చెప్పాను కదంకుల్, ఆశ్రమానికి మీరు ఎంత ఇవ్వగలిగితే అంతే ఇవ్వండి. ఇది స్వచ్ఛంద సంస్థ. నాకు పరిచయం ఉన్న వాళ్లదే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు.
ఏసీ మాకు అనవసరం అమ్మా, ఆ వృధా ఖర్చును తగ్గించుకోవచ్చు కదా.
ఇప్పుడు అక్కర్లేదు, ఎండాకాలంలో అవసరం వస్తే వాడుకోవచ్చు. అంకుల్, ఇక నేను బయలుదేరి సాగర్కు వెడతాను. అక్కడ హైదరాబాద్కు వెళ్లే బస్సు ఎక్కేస్తా.
నువ్వు చిదంబరం కోసం సాయిరాంపురం వచ్చావు. నీ పని కాకపోయినా మమ్మల్ని ఒక కొత్త జీవితం చూడమంటూ ఇక్కడికి చేర్చావు. నువ్వు అన్నట్లు మేమిక్కడ ఉండగలిగితే ఉంటాం, లేకపోతే తిరిగి సాయిరాంపురం వెళ్ళిపోతాం. ఇప్పుడు ఇక్కడ ఎంత కట్టాలో కనుక్కుంటే రెండు నెలలకు డబ్బు ఇచ్చేస్తాను అన్నాను. నాకు ఒకందుకు సంతోషంగా ఉంది. కుంటుకుంటూ నడిచే ఉమాదేవికి వంట చేసే శ్రమ తగ్గించగలిగాను. ఇంతవరకు జీవితంలో దానికి నేను చేసిన మేలు ఇదొక్కటే. అక్కడ మేము చేరిన పదిహేను రోజులకు స్పందన నుండి ఒక ఉత్తరం వచ్చింది. అది అమెరికా నుండి. ఆత్రంగా కవర్ చించి ఉత్తరాన్ని బయటికి తీశాను.
మామయ్య గారు నమస్కారం. నేను స్పందనని. సాయిరాంపురం వచ్చింది నాకు తెలియని చిదంబరం గారి కోసం కాదు, మీకోసమే. నేను ఉద్యోగం చేస్తున్నది హైదరాబాదులో కాదు, అమెరికాలోనే. నన్ను ధర్మ సందేహం పీడిస్తోంది. మీ అబ్బాయి నాకు విడాకులిచ్చి ఇంట్లో నుంచి తరిమేసిన తర్వాత నేను మిమ్మల్ని మావయ్య గారు అని పిలవచ్చా? అలా పిలవడం తప్పైతే మన్నించండి. అసలు విషయం చెప్పకుండా మీ దంపతుల్ని వృద్ధాశ్రమంలో చేర్చడానికి కారణం నిజాలు చెబితే మీరు అంగీకరించరనే భయం. మీ భవిష్యత్ అంతా ప్రశాంతంగా గడిచిపోయేలా చేయాలని మీ ఇంట కాలు పెట్టాను. అమెరికాలో ఉద్యోగం చేస్తున్న మీ అబ్బాయికి నేను మా వివాహ సమయంలోనే సహ ఉద్యోగిని. అతడు నన్ను వివాహం చేసుకున్నది నా మీద ప్రేమతోనూ నా అందం చూసి కాదని, నా జీవితమే అతడిని ఆకర్షించిందని తర్వాత కొద్ది రోజుల్లోనే తెలుసుకోగలిగాను.
అతడి నరనరాన స్వార్థమే. అయినా నేను అతడిని అంత తేలిగ్గా వదిలిపెట్టలేదు. పట్టుబట్టి చాలా పెద్ద మొత్తంలోనే కోర్టు ద్వారా భరణం పొందాను. కానీ దాన్ని నేనేం చేసుకోను? నా సంపాదనే నాకెక్కువ. అతడిచ్చిన డబ్బులో నుంచే పది లక్షలు మీకు ఉపయోగపడేలా ఆశ్రమానికి కట్టాను. తల్లిదండ్రులు లేని నాకు ఇక మీరే కావలసిన వారనే సదుద్దేశంతో మిమ్మల్ని ఎలా కలవాలి అనుకున్నప్పుడు, నేను మీ అబ్బాయితో సంసారం చేసిన రోజుల్లో మాటల్లో ఓసారి మీ ఊళ్ళోని మీ స్నేహితుడు చిదంబరం గురించి, తనతో చదివిన వాళ్ళ అబ్బాయి గురించి చెప్పాడు. ఆయన సాయిరాంపురంలో ఇప్పుడు ఉండటం లేదని చెప్పాడు. ఆఫీస్ పని మీద ఇండియా వచ్చిన నేను ఆ ఆధారంతోనే మీ ఇంట్లో కాలు పెట్టింది. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి వృద్ధిలోకి తెచ్చిన మిమ్మల్నే సురేష్ మర్చిపోయాడని మా వివాహానికి ముందే తెలిసి ఉంటే అతడిని నా భర్తగా అంగీకరించి ఉండేదాన్ని కాదు. అలాంటి మనిషి కొన్ని నెలలు పరిచయంతోనే తన భార్యగా చేసుకున్న నన్ను ఎన్నాళ్ళు భార్యగా చూడగలుగుతారో ముందే ఊహించి ఉండగలిగేదాన్ని. ఇప్పుడు నన్ను వదిలించుకుని ఒక అమెరికా దొరసానిని చేసుకుని మరో ఉద్యోగంలో చేరి మరో దేశం వెళ్ళిపోయాడు. ఆమెను ఎన్నాళ్ళు భార్యగా చూస్తాడో నాకు అనుమానమే. ఒంటరిదాన్ని అయిన నాకు అమెరికా మీద, ఉద్యోగం మీద మోజు తీరినప్పుడు నేను మీతో పాటే ఆ ఆశ్రమంలో గడుపుతాను. నేను ఇక్కడ బాగానే సంపాదిస్తున్నాను కనుక నాకు డబ్బు భయం లేదు. సాయిరాంపురంలో కంటే మీరు అక్కడే ప్రశాంతంగా ఉండగలుగుతారని నా నమ్మకం. ఆ నమ్మకం వమ్ము కాదనేది నా ధైర్యం. నా అమెరికా చిరునామా, నా ఫోన్ నెంబరు ఇస్తున్నా. నేనే ప్రతి ఆదివారం మీకు ఫోన్ చేస్తూ ఉంటాను. మీ స్పందన.
Kathamanjari అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ పూనిక. రచన పిఎస్ నారాయణ గారు. చదివినది అవసరాల రాఘవరావు.